అదేం టిఫిన్ అనుకుంటున్నావు?
చక్రం అట్టు.
చక్రం అట్టు కాదురా, అది గారెరా.
గాడా?
ఆ,
ఏంది ఇది గాడా?
ఆ.
ఎంత పెద్దగా?
ఇంత పెద్దగా ఉంది ఏంట? మీరు గారెలు పిండి పోస్తే గారెలు తింటలేదు కదా, కొంచెం పిండి మిగిలింది. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అయిపోద్దని ఒకటే గారె వేసేసా డాడీకి.
వావ్, ఎంత పెద్ద గాడి!
చూసావా గారె ఎంత ఉందో? మీ డాడీ మీద
నా ఏం ఆడట్లా.
రావట్లేదు, ఎందుకు పెట్టావు? చూసావా, మీ డాడీ మీద ప్రేమతో అంత పెద్ద గారేసా నేను. బొక్కేది?
డాడీ నోరు సరిపోదు దీనికి.
చూసావా బొక్క ఎంత ఉందో?
పెద్ద బొక్క కావాలి.
ఏహే, నువ్వు పెట్టుకో. ఆగు, దగ్గరికి వెళ్ళాక.
డాడీ, ఇదే టిఫిన్ చెప్పు.
ఏంటిది అది?
అత్త డాడీ.
అది గారండి. పాపం. టేస్ట్ ఎలా ఉందో చెప్పు. గారెలా ఉందా అట్లా ఉందా చెప్పు. అట్లాగా ఉందా? కానీ అది గారే. నీకోసం నా మీద ప్రేమ, ప్రేమ కాదులే, పిండి అంతా వేసి గారేసా.